ఎంఎస్ ధోని అన్‌క్యాప్డ్ ప్లేయర్ అయినా కూడా అసలు మొత్తం క్రికెట్ ప్రపంచానికి తెలిసి అన్‌క్యాప్డ్ ప్లేయర్‌కి ఇన్ని కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్నారు అంటే అది నమ్మశక్యం కాదని చెప్పాలి. అయితే ధోని బ్యాట్ పట్టుకుని మైదానంలోకి వస్తున్నాడంటే మైదానం దద్దరిల్లాల్సిందే అన్న మాట చాలా చిన్నదనే అనుకోవాలి. ఎందుకంటే కొన్ని వందల డెసిబల్స్‌లో సౌండ్ అనేది విపరీతంగా వచ్చి అసలు చెవి కర్ణభేరి కూడా చిల్లుబడేంత వెళ్ళే వెళ్తుందనమాట ఆ సౌండ్. అయితే నిన్నటి మ్యాచ్‌లో అంటే ఆదివారం ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య జరిగే మ్యాచ్‌లో జడేజా అవుట్ అయిపోయిన తర్వాత, అంటే రవీంద్ర జడేజా అవుట్ అయిన తర్వాత రచిన్ రవీంద్ర మైదానంలో ఉండగా ఇక ఎంఎస్ ధోని బరిలోకి దిగాడు. ఆ సమయంలో ఎంతలాగా సౌండ్ వచ్చిందంటే ఇక నీతా అంబానీ ఉన్నారు కదా, ముంబై ఇండియన్స్ జట్టు ఫ్రాంచైజీ, ఆవిడైతే రెండు చెవులు అలా గట్టిగా పట్టుకుని ఉన్నారు. ఆ సమయంలో ధోని ఆవిడని చూసి నవ్వుతూ మైదానంలోకి అడుగుపెట్టారు. ఇక మొత్తం మ్యాచ్ అంతా అయిపోయిన తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఆహ్, గెలిచేసింది. ఆ తర్వాత ధోని ఆహ్, నీతా అంబానీ అలాగే ఆకాష్ అంబానీ దగ్గరికి వెళ్ళి చాలాసేపు ముచ్చటించాడు. అయితే నువ్వు వచ్చిన తర్వాత చెవులు చాలా అంటే చాలా దద్దరిల్లిపోయాయి అంటూ అక్కడ కామెడీ చేసుకున్నారు. ఫార్టీ త్రీ ఇయర్స్ అయినా రేపొద్దున ఫిఫ్టీ ఇయర్స్ అయినా సరే ధోని ఎనర్జీకి నెక్స్ట్ లెవెల్ ఫ్యాన్స్ ఉన్నారు అంటూ ఆవిడ మెచ్చుకోవడం జరిగిందట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.